టీటీడీ మహతీ కళాక్షేత్రంలో నవంబర్ పదహారవ తేదీ పడమటి గాలి నాటకాన్ని ప్రదర్శిస్తున్నట్లు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ నాటకాన్ని తిలకించాలని తెలుగు భాషోద్యమ సమితి సభ్యులు, నాటక రచయిత పాటిబండ్ల ఆనందరావు, తెలుగు భాషోద్యమ సమితి అధ్యక్షులు డాక్టర్ తమటం రామచంద్రారెడ్డి, ప్రధాన కార్యదర్శి ఆకుల మల్లేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు డాక్టర్ నాదెళ్ల శ్రీమన్నారాయణ, ధర్మయ్యలు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఈ కార్యక్రమ ప్రధాన సూత్రధారి సాకం నాగరాజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ ఈ నాటకంలో ఐఏఎస్ ఉన్నతాధికారి ప్రధాన పాత్ర పోషించారన్నారు. అమెరికా లాంటి మహాదేశాల్లో హౌస్ఫుల్ ప్రదర్శన బోర్డు పెట్టి ఈ నాటకం ప్రదర్శించబడిందన్నారు. మన ఇండియా, ఏపీ రాష్ట్రం Tirupati లో ఈ నాటకాన్ని ఉచితంగా ప్రదర్శిస్తున్నట్లు, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ విచ్చేసి వీక్షించాలని విజ్ఞప్తి చేశారు.
ఒక అరవై డెబ్భై మంది ఆర్టిస్టులతో నాలుగున్నర గంటల డ్యూరేషన్తో చాలా భారీ సెట్టింగులతో ఈ నాటకం నూట యాభై ప్రదర్శనలు చేశాం, ఢిల్లీతో సహా ఇండియా మొత్తం. ఈ దీన్ని ప్రజలు హక్కును చేర్చుకున్నారు ఇన్ని గంటల సేపు కూర్చొని కూడా. ఇది కొన్ని నియమాలకు కట్టుబడి ఈ ప్రదర్శన ప్రారంభం చేశాం. ఒకటి, నాటకానికి ముందు ఉపన్యాసాలు, సన్మానాలు ఉండకూడదు, ఉండవు. రెండవ అంశం, టికెట్ పెట్టే నాటకం ప్రదర్శించాలి. ఆ ఖర్చు మొత్తం ఎవరైనా దాతలు భరించినప్పుడు తప్ప మిగిలినప్పుడు టికెట్ పెట్టే ప్రదర్శించాం. ఇట్లా నూట యాభై ప్రదర్శనలు అయిన తర్వాత చాలామంది, ఇది గ్రామీణుల జీవితం కాబట్టి గ్రామస్తులు మా ఊళ్ళో ఆడుకుంటామండి పడమటి గాలి, మా ఊళ్ళో ఆడతాం, మా ఊళ్ళో ఆడతామని అనేక మంది నన్ను అడుగుతూ వచ్చారు. అయితే వాళ్ళకి అది అలివయ్యేది కాదు. ఒక గ్రామంలో ఉండేటువంటి వాళ్లకు, తక్కువ మంది కళాకారులకు వాళ్ళు ప్రదర్శించాలంటే సాధ్యం కాలేదు. దాన్ని ఈ ఊరు ఈ ప్రాంతం వారైనటువంటి గుమ్మళ్ళ బలరామయ్య గారు, ఐఏఎస్ అధికారి, ఇక్కడ జేయూగా పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారి, ఆయనకు ఈ నాటకం అంటే ప్రాణం. ఇందులో అతి ప్రధానమైన పాత్రలు నాలుగు పాత్రల్లో పోషించారు ఆయన. ఓ పది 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 ప్రదర్శనలకు ఒక పాత్ర, మరో పది ప్రదర్శనలు ఇంకో పాత్ర, నెగటివ్ క్యారెక్టర్ కూడా ఆయన చేశారు. గొప్ప నటులు ఆయన. ఆయన దాన్ని అధ్యయనం చేసి ఒక ఇరవై వ్యాసాలు రాశారండి పడమటి గాలిపైన. దాన్ని ఎమెస్కో వాళ్ళు ప్రింట్ చేశారు కూడా బుక్కు.
మేము సాహితీ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ పర్యాయము ఒక పెద్ద ఎత్తున మహతిలో ఈ నెల పదహారో తేదీ, డిసెంబర్ పదహారో తేదీ సాయంకాలము ఆరు గంటలకు మహతీ క్షేత్రంలో ఈ పడమటి గాలి ప్రదర్శించడానికి మేము ఆలోచించి పెద్దలతో చర్చించాము. వారు అంగీకరించారు. తిరుమల దేవస్థానం, Tirupati దేవస్థానం వారు కూడా మహతీ పుణ్యక్షేత్రం ఇవ్వడానికి మాకు అంగీకారం తెలిపారు. ఈ కార్యక్రమానికి నేను మిమ్మల్ని కోరేది ఏమంటే, ఈ పడమటి గాలి ఒక రైతు యొక్క జీవితం గురించి స్పష్టంగా ఎలా ఉండాలనే విషయం బాగా నాటక రంగంలో ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్న నాటకం. ఈ నాటకాన్ని Tirupati ప్రజలకు, సాహితీ మిత్రులకు మామూలు జీవనం ఎలా ఉంటుంది, ఈ జీవితంలో ఎలాంటి కష్టాలు వస్తాయి అనే విషయం పడమటి గాలిలో స్పష్టంగా కనబడుతుంది.